హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment చేయండి. కర్మఫల సిద్ధాంతం గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదండి, దాన్ని అనుభవించక తప్పదు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు అంటారు కదండి. అలాగే ఒక మామిడి చెట్టుకి చాలా కాయలు ఉన్నాయి. ఒక మనిషి ఆ కళ్ళు కాయని చూశాయి, కానీ ఆ కళ్ళు అక్కడి దాకా వెళ్ళి కోయలేవు. అందుకని కాళ్ళు చెట్టు దాకా వెళ్ళాయి, కానీ కాళ్ళు ఆ కాయని కోయలేవు. అందుకని చేతులు కోశాయి. చూసిన కళ్ళు, వెళ్ళిన కాళ్ళు, కోసిన చేతులు తినలేవు కాబట్టి నోరు తిన్నది. తోటమాలి చూసి వీపు మీద కొట్టాడు. కాయని నోరు తిన్నా దెబ్బలు మాత్రం వీపు తిన్నది. దెబ్బలు తినేసరికి కళ్ళలో నుంచి నీళ్లు వచ్చాయి. చివరికి ఏమయ్యింది? చూసిన కళ్ళు ఏడ్చాయి. అందుకని జీవితంలో కూడా అంతే మరి. కర్మ ఎవరిని
విడిచిపెట్టదు. ఎవరి కర్మ వారే అనుభవించాలి.